మేము సవాసి ఆట కట్టుకొని
నిన్న పోయిరా?
ఉగాది అప్పుడు మేము ఏడ
ఎవరు అనుకుంటున్నా.
మీ ఫాలోవర్సా?
అన్ని పోస్తుంది.
వాళ్ళు తీసుకొస్తారు, దీపాలు ఏమవుతుందో.
ఇప్పుడు ఉగాది పోయి ఎన్ని నెలలు అవుతుంది?
రేపు చైత్రమాసం వస్తే 6 నెలలు అయింది. ఇప్పుడు రేపు ఆషాఢం అమాస ఒకట, శ్రావణం అమాస ఒకటి, 2 నెలలు అయిందా? మన నడుంగల అమాస పోతేనే కదా పెత్తరామాస, చైత్రమాసం 3 నెలలు ఉంది.
బియ్యం.
అదే ఉగాది.
జూమ్ చేయొచ్చా? ఉగాది అప్పుడే పట్టించింది.
లెస్స ఏడుస్తుంది ఇక.
ఎవరు?
మా చెల్లె. పిల్ల పూజ.
ఎంత పిల్ల, ఎంత?
11 సంవత్సరాల పిల్లరా. కిడ్నీలు రెండు లేవట అక్క అని లెస్స ఏడుస్తున్నారు అందరూ హాస్పిటల్ పోయి. ఎట్లా మేము డబ్బులు వస్తే మేము పోవాలి, పోవాలి మమ్మల్ని. ఎట్లా రా దేవుడా డబ్బు. ఆ నుంచి 50 రూపాయల ఛార్జ్ రాను పోను. మరి మన ఇద్దరం దేవుడే ఉండు మనకి, మనమే ఉన్నాం. ఆయనేమో అప్పుడు సమ్మక్క సారక్క దూది అట అక్కడ ఉండాలంట. దేవుని కుమారి ఏ రాజు అక్కడ పోయి కాలేజ్ బాగుంటారా? అదే మరి ఊరుకుంటారా? మనం పోయి రాలేము. దేవుడు దేవుడే ఉంది మనకు. ఆయన దిగినాం, దిగి ఆట కట్టుకొని దేవుని కాడికి పోయినాం. ఆట బాయి మరి ఎట్లా పోవాలి మేము, మాకు తెలియదు అంటే అనగా పెద్ద మీరు ఇట్లా పోవచ్చు, ఇట్లా పోవచ్చు అన్నాడు. రానియరట. మరి ఆ దేవుని దయ వల్ల ఎట్లా రానిచ్చారో రానిచ్చారు. మళ్ళీ అట్లా తిరిగి లైన్ ఉంటుంది, ఆ లైన్ కాడికి వచ్చిన దర్శనం చేసుకున్నాను కాలకాడికి. మీరు ఇట్లా వచ్చింది ఏంది అంటారు మమ్మల్ని. మాకు తెలియదు అయ్యా, తెలియక ఇట్లా వచ్చినామని అన్నాం. అలా అమ్ముతున్నారు అన్నమాట. దర్శనం చేసుకున్నాం. ఆ దర్శనం చేసుకున్నాం. మళ్ళీ నడిచిపోయినాం బస్ స్టాండ్కి. బండి ఎక్కి ఆట బస్ ఎక్కి దిగి మా బాట పోదాం, మా బాట చీకటి అవుతుందంట, పోదాం సాగు బతుకు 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 పిల్ల సూనం అయిపోతాయి అని ఇక ఒకసారి మా మరదలు చేపలు తెచ్చింది. ఇక బువ్వ తిన్నాం. 3:30 అవుతుంది బిడ్డ, 3:30, 4 అవుతుంది. అప్పుడు మన కాలేజీ బస్సు పోతే బస్సు అది ఎక్కింది నేను చూడలే, నేను ఎక్కింది అది చూడలే. ఫోన్ చేస్తే ఎక్కుదామంటే ఫోన్ కూడా వంపుతుంది, పట్టుకుంటుంది బస్సులో. ఖమ్మం ఎక్కి, ఖమ్మం పోయే బస్సు. ఆ ఫోన్ పట్టుకుని తీసుకుందామన్నా నాకు దొరుకుతలేదు అనమాట ఫోన్ బ్యాగ్.
అదే ఇక అన్ని లగేజ్ అలా.
జనం తెస్తుర్రు వస్తుంటానికి. మా బావ మా అక్క కిందనే ఉంది. ఆఖరి ఎవరు ఆ తిప్పే మిషనే కొనుక్కుర్రు వాళ్ళు. ఊరికే పోలేక తిప్పే మిషన్ కూడా కొనమన్నాడట. కొంటుర్రట కానీ తట్టుకోలేదు ఆ పిల్ల, చిన్న పిల్ల. తట్టుకుని ఇది అన్నారట.
పిల్లకా?
పిల్లకు బలం రావాలంట. పిల్లకు బలం వస్తే వేసుకుంటే మంచిదంట. ఆ పిల్లకు బలం వస్తలేదు.
అదేలే.
మళ్ళీ తీసుకొస్తుర్రు, తీసుకుపోతుర్రు, తీసుకొస్తుర్రు, తీసుకుపోతుర్రు. అట్లా ఉంటుంది.
ఏజ్ రావాలి.
ఏజ్ అంటే ఆ పుష్టిగా ఉండాలట మనిషి. రక్తం, కొత్త రక్తం వచ్చి మంచిగా తిండి బాగా తిని మంచిగా ఉంటే అప్పుడు ఈ కిడ్నీ తీసి ఆమెకేస్తారట. తల్లి కిడ్నీ తీసి పిల్లకు. అవి వేసినాక 11 సంవత్సరాల పిల్ల చదవదారా?
ఎన్ని చదివింది?
7-8 చదవదారా?
అదేలే.
చదువుతుంది.
ఇక వాళ్ళకేమో ఆ బాధ. ఏం చేస్తావు ఇక పోవాలంటే?
నా పర్సు పోయింది దేవుడా.
మరి ఎట్ట పోయింది నీ పర్సు?
దేవుడా, దేవుడా, ఎక్కడ పోయిందో ఎక్కడ.
అయితే చెప్తున్నా చూడు, అయ్యాల మేము నైట్ వచ్చిన
రాక్షసుడు.
పాతమ్మ కోడలు మాటిలు అర్పణకుంటాయి ఈ రాళ్ళు ఉంటే అది మొగలు చెప్పక ఎవరు చెప్పక ఇక అదే కుళ్ళి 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 ఉంటుంది మనిషి. ఉంటే ఏం చేస్తుందంటే మళ్ళీ సమయం 12ంటికి వచ్చినాం కదా, నేను వచ్చి కరకోట మందు తెచ్చిండు, మాసం.
నేను తెచ్చింది ఇదే రా, అదే కదరా.
కోడలు నొప్పి ఇక బాగా గ్యాస్ ట్రబుల్ అయ్యి కడుపు నొప్పి, ఇక మనిషి టెన్షన్. బీపీ ఎక్కువైంది.
అదే.
ఆ చీకట్లో వేసుకోపోయారు మళ్ళీ నలుగు ఆ బస్ స్టాండ్ హాస్పిటల్కు. అయ్యాట మొన్న దొరికినాయి అట మా చెల్లి అంటుంది. నాకు ఎరకైతే అన్నాక
ఏడ దొరికినాయి?
ఇటు కాగితాలు అన్నిటి వచ్చే సామాన్ ఉంటుంది. ఇప్పుడు ఇంటింటికి అయ్యి హాస్పిటల్కి అయ్యి గోళీలు రాసి చూపిస్తారు పోతారు కదా, అవన్నీ అట అలకట నిప్పులు వస్తాయట. వచ్చే సామాన్ ఉంటుంది ఒక అర్రంత
సోమయ్య ఆమె దొరికింది.
అయితే మన దొరికినాయి 10 రోజుల కింద. ఇన్ని రోజులు ఇక పోయినాయని ఆశ.
ఈడ ఒక అబ్బాయి గాడు
అసలు బంగారం ఇప్పుడు
అమ్మాయి లేకనా ఫోటోలు దిగుతాడు.
వేసింది కానీ ఆడ చూస్తలేదు మనిషి.
షాప్ షాట్లో.
బట్టల కింద కాదు వేసింది, సామాన్ కింద వేసింది అటు. మరే.
ఏదో ఆదర బాదర అటు
అదే స్నానం చేసినప్పుడు ఎప్పుడో వేసింది. ఇక అయ్యట పోయినాయి పోయినాయి దొరికినాయని అంటుంది. నిన్న ఫోన్ చేసి చెప్పింది మొన్న.
చెప్తుంది, ముచ్చట్లు చెప్పుకుంటుండ్రు.
తీసి అన్ని దులిపిన, అన్ని చేసిన.
ఏ బాధలు.
మరి ఎక్కడ ఏడ పెట్టినావు?
బాధలు కష్టాలు చెప్పుకుంటారు, వినండి. బాధలే వచ్చింది 2 రోజులు, నిన్న నుంచో ఈరోజు.
దొరుకుతాయి బ్యాగు ఏడన్నా పెట్టావు.
ఏడ దొరుకుతాయి? ఆ పర్సు పర్సు జాకెట్లో పెట్టుకొని.
ఏడ దొరుకుతాయి?
కన్ను యాన్నో కమ్మట్టి అయిపోద్ది.
దొంగలైతే
పోరారి నీ
దొంగలు.
నేను జాకెట్ పెట్టుకొని ఇటు అటు తిరిగింది తెలియదు, పైన లేచి ఇట్లా పోయింది.
ఏడ పెట్టావు? చూడపోయిన వల్ల.
నన్ను తిట్టగాలే నవ్వుతే.
ఇంట్లో ఉంటే దొరుకుతాయి.
తిట్టిందా మరి?
తిట్టిండా?
కొట్టిందా?
కొట్టిండా అన్న?
కొడతాడు.
తిట్టిండా వదినా?
తిట్టుడు ఉంది కానీ కొట్టుడు లేదులే.
పైసలు పోయినాక.
కొట్టిండా తిట్టిండా చెప్పు.
తిట్టాడు.
కొంచెం ఎంజాయ్ చేస్తాం.
ఎదురు ఇక అటు ఇటు పోతే అది ఇది అంటే ఇక కొట్టేది ఎంత పోయినాయో ఉన్నాయో.
వామ్మో, ఇక దెబ్బలు పడితే ఎంత మందిని పిలుచుకొస్తుంది, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లేపుకొస్తుంది ఏమో.
నిజంగా ఎంత? ఏం చేస్తారు వచ్చి?
ఆ?
తప్పు దాని అయితే ఏం చేస్తారు?
సొమ్ము పోతెంగి మళ్ళా ఫ్యామిలీ లేపుకొస్తాది.
మా ఫ్యామిలీ తీసుకొచ్చి కొట్టి ఆయన ఏమన్నా తిప్పిస్తానా?
ఏమో. ఇంకా పట్టించుకుంటావు.
ఇలా అందరు బయట పోయి మరి ఆషాఢం ధర పడుతుంది అంటుంది, అట్ట తీసుకొని పోదామని ఉన్న పర్సే పాయ ఏం చేయాలి ఇప్పుడు పొదుపు కట్టాలి.
డబ్బులు పోగొట్టుకుందంట.
మళ్ళమ్మ పోలేక ఆ మాట చెప్తుంది.
ఏయమ్మ మాటలు.
తర్వాతకి వస్తాయి.
నేను ఉండదా నేను పెట్టా.
వీడికి పిల్లని చూడండి ఫ్రెండ్స్, వీడు చెప్తే వినట్లేడు, పెళ్లి చేస్తే
నేను చూడంగా కొనలేదు.
ఎట్లుండే అబ్బాయి గాడు?
కొనదు, అల్లం కొనదు.
అని చెప్పినా చేయట్లేదు, ఫోన్ పట్టుకొని.
50,000 ఫోన్.
ఎప్పుడు.
50.
50,000.
ఫోన్ కొన్నదాకా టార్చర్ చేసిండు, ఫోన్ కొనిచ్చుకుండు.
కొనుక్కున్నావా దాన్ని? కొన్నారా కొత్త ఫోను?
కథం ఇక కొన్నాడు.
ఏది
ఏది
అగోది 50,000 ఫోను.
50,000?
నెలకు నెలకు కడతారుగా, అట్లా తీసుకుండు.
ఈఎంఐ ఈఎంఐ
అమ్మో 50,000
నీదేముంది?
ఈఎంఐ నెల నెలకు కడతారుగా, అట్లా
దానికి?
95 అట. మా మనవని 95,000.
తీసుకుండు. అట్లా తీసుకుండు.
ఓ తల్లి, ఎక్కడ ఫోను ఫోను?
ఇక చెప్తే వినట్లేడు. ఇక ఫోన్ తీసుకున్న కాంచి.
95,000 అట. ఈఎంఐ ఈఎంఐ ఏమనాలి దాన్ని?
అందుకే పెళ్లి చేస్తే వింటారంటగా అబ్బాయిలు.
ఈఎంఐ
అమ్మాయిని చూడండి, ఇగో అబ్బాయి ఎట్లుండో చూడండి. అంటే ఏం పని చేయరు మరి. అది ఏం పని చేయదు పిల్లని ఎట్లా తాగుతావరా?
ఈఎంఐ అంటారా అట్లా పెట్టి
పని చేయండి పిల్లని ఎట్లా తాగుతావరా నువ్వు చెప్పు.
అప్పటికల్లా వాళ్ళే చేస్తారు.
ఆలే తెస్తారు.
వాళ్ళే తెచ్చి పెడతారు.
వారే
కట్నం.
ఇట్లుంటుర్రా ఎవరన్నా? మీరు కూడా చెప్పండి ఫ్రెండ్స్, అబ్బాయిలు వాళ్ళే తెచ్చి పెడతారంట.
ఎవరన్నా ఎసోటుడైతే పోర ముగ్గురు అయితే పెనం తెచ్చి పెట్టాలి.
చూడు వాడి మాటలు చూడు, పిల్ల దొరికేది ఎక్కువ అంటే ఆ బాధ లేదు వీడికి, వాళ్ళే తెచ్చి పెడతారంట.
బాగుంటుంది తాగు వస్తారా? దొరుకుతురా పిల్లలు ఎవరన్నా? అన్నగారు అన్నగారు అమ్మ నీ తమ్ముడు వాళ్ళేమా?
అమ్మాయిలు జాబ్ అడుగుతుర్రు ఎవరైనా. ఇంక ఇప్పుడేం పెళ్ళి, ఏం పని చేయనోనికి పెళ్ళి అని ఇస్తే ఆ పిల్ల కోలు పెట్టాలి, ఈయన కూడా పెట్టాలి.
నీ తమ్ముడు వాళ్ళేనా?
వాళ్ళకక్కే ఇంకా అది పీకి అయ్యేదేలా వాళ్ళక్కే ముగ్గురు కదే.
పిల్లలు కరువుకోలేదు కానీ సెలక్షన్ చేసుకోవడం వల్ల బాధ.
ఇద్దరేనా?
ఆయన పెళ్లి
పని చేయని వాళ్ళకంటే జాబ్ రాకపోతే ఏది చేయకపోతే మళ్ళా వాళ్ళ పిల్లలు పుడితే
మరే
20, 25 ఏళ్ళ పెళ్లి, 20, 20
చాదాలనే, పెళ్ళాన్ని చాదాలనే. మరి ఏం లేకపోతే ఎవరు దాస్తారు?
25 ఏళ్ళు పడ్డాయి.
21 ఏళ్ళు కూడా చేసుకుంటారు కొంతమంది.
అలాగే 18 ఏళ్ళకి చేసుకున్నాం. అలాగే
నారే 17, 18 ఏళ్ళకి కూడా అప్పుడు చేసుకుర్రు.
అప్పుడు మరి
ఇప్పుడు చదువు అని దొరకక, పిల్లలు దొరకక లేట్ అవుతుర్రు. కానీ
మరి
కుక్కలు ఏమో ఇంతవరకు అయితే మా అన్న వేసుకోలేదమ్మా.
వస్తాయి ఇటు.
ఓ ఏంది మస్తుగుండయి కుక్కలు.
మా ఈయన కూడా వేస్తుంది చెప్పులు.
కుక్కలా ఏం వేసుకోతున్నాయి
చెప్పులు మీ వేసుకోలే, మీటికి
చెప్పులా?
మంచిగా దేవుడి
కూడా వస్తాయిగా.
మా ఏం వేసుకోవాలి వస్తాయి కానీ ఎవరు
ఆనవాడి దశ.
పడేదేనా? ఇన్నాళ్ళేం బొంతు పురుగు వచ్చేది, ఇప్పుడేమో పచ్చ పురుగు అంట.
వేసుకోపోతే అన్నం ఎవరన్నా ఎప్పుడు పెట్టకపోతే వేసుకోపోతాయి.
దాని మందు లేదా?
ఇగో గీడ అది కొబ్బరి బాగుంది గాడ.
బాయ్ ఫ్రెండ్స్. ఇంకో వర్షం పడుతుంది చూడండి, అందుకే ఖాళీగా ఉంది, టైం పాస్ కావట్లే. మీతో వల్ల ఈడ పెట్టిన. వర్షం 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 వర్షం. మీ కాడ పడుతుందా వర్షం?